విశాఖ అంటే చాలా మందికి స్టీల్ ప్లాంట్, ఆ తర్వాత పోర్టు గుర్తొస్తూ ఉంటాయి. కానీ మెడికల్ ఉపకరణాల ఉత్పత్తుల్లో కూడా ఇప్పుడు సాగరతీర నగరం నెంబర్ వన్. మాస్కుల నుంచి వెంటిలేటర్లు, M.R.I యంత్రాల వరకు ఇక్కడే ఉత్పత్తి జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలకు వైద్య పరికరాలు ఇక్కడి నుంచే సరఫరా అవుతుండటం కూడా విశాఖకు గర్వకారణం. ఉత్పత్తే కాదు, ఏకంగా ఇతర రాష్ట్రాలు, దేశాలకు ఎగుమతి చేస్తుండడం విశేషం. భారత్ మెడికల్ డివైజ్ల దిగుమతులను తగ్గించుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్న మెడ్టెక్ జోన్పై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఒక ఆలోచనకి కార్యరూపం ఈ విశాఖపట్నం మెడ్టెక్ జోన్. కేవలం ఒక రెండు వందల డెబ్బై ఐదు ఎకరాల్లో ఒక ఎనిమిది సంవత్సరాల్లో మొత్తం ప్రపంచవ్యాప్తంగా అన్ని ఈ వైద్య పరికరాల తయారీ రంగానికి సంబంధించి ఒక హబ్గా విశాఖపట్నం మెడిటెక్ జోన్ తయారైంది. ఇక్కడ రెండు వందల డెబ్బై ఐదు ఎకరాల్లోని నూట నలభైకి పైగా పరిశ్రమలు, అలాగే మరిన్ని పరిశ్రమలకి, ఆవిష్కరణలకి, ఆవిష్కర్తలకి వారందరికీ స్థానం కల్పించేలా ఇది ఈ మెడ్టెక్ జోన్ మరింత పురోగతి సాధించడానికి సిద్ధమైంది. దీని విజయగాథ మనం తెలుసుకుందాం.
రెండు వందల డెబ్బై ఐదు ఎకరాల్లో నూట నలభైకి పైగా కంపెనీలతో అతిపెద్ద మెడికల్ డివైజ్ల తయారీ ప్రాంతంగా గుర్తింపు పొందింది విశాఖ మెడ్టెక్ జోన్. రికార్డు స్థాయిలో మూడు వందల నలభై రెండు రోజుల్లో దీనిని నిర్మించారు. అవసరమైన క్లిష్టమైన వైద్య పరికరాల తయారీలో విశాఖ మెడ్టెక్ జోన్ ఇప్పుడు అగ్రగామిగా ఉంది. కోవిడ్ మహమ్మారి సమయంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్న ప్రపంచానికి వెంటిలేటర్లు, మాస్కులు, ఆక్సిజన్ కాన్సంట్రేటర్లు, పీపీఈ కిట్లు, ఆర్టీపీసీఆర్ కిట్లు లాంటి అత్యవసర వైద్య ఉపకరణాలను రోజుకు లక్షల్లో తయారు చేసిన ఘనత విశాఖ మెడ్టెక్ జోన్ది. ఇవే కాకుండా M.R.I కోసం సూపర్ కండక్టింగ్ అయస్కాంతాలు, ఇన్ఫ్రారెడ్ థర్మామీటర్లు, పల్స్ ఆక్సిమీటర్లు ఇక్కడ ఉత్పత్తవుతున్నాయి. విశాఖ మెడ్టెక్ జోన్లో ప్రస్తుత ప్రపంచానికి అవసరమైన మెడికల్ డివైజ్ల ఉత్పత్తి కంపెనీలతో పాటు పలు ఆవిష్కరణలతో కూడిన స్టార్టప్లు కూడా ఉన్నాయి. అంతేగాక బయోమెటీరియల్ టెస్టింగ్ కేంద్రం, three D printing, gamma radiation, prosthetic తయారీ, లేజర్స్, M.R.I కాయిల్స్ కేంద్రాలతో పాటు అనేక ఇతర పారిశ్రామిక సేవా కేంద్రాలు మెడ్టెక్ జోన్లో ఉన్నాయి.
iLab infectious disease diagnostic lab. ఇది అత్యవసర సమయాల్లో ఉపయోగపడే మొబైల్ ల్యాబ్. ఇందులో ఆర్టీ పీసీఆర్, ఎలీసా, యాంటీబాడీస్, యాంటీజెన్లు, ప్రోటీన్లు, గ్లైకోప్రోటీన్లను పరీక్షించే అత్యాధునిక పరికరాలు ఉన్నాయి. వీటితో పాటు మరో ముప్పై రకాల పరీక్షలను దీని ద్వారా చేయవచ్చు. ఐలాబ్ గ్రామీణ ప్రాంతాల్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఇన్ఫెక్షియస్ డిసీజ్ కంట్రోల్ ట్రీట్మెంట్ జోన్ను అవసరమైనప్పుడు ఎక్కడికైనా తరలించవచ్చు. కీలక సమయాల్లో బెడ్లను కూడా దీని ద్వారా అందుబాటులో ఉంచవచ్చు.
విశాఖ మెడ్టెక్ జోన్ ఇప్పుడు అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించిన సంస్థల్లో ఒకటి. ఇక్కడ దాదాపు నూట నలభై కంపెనీలు పనిచేస్తున్నాయి. ఇవి మెడికల్ డివైసెస్, ప్రపంచంలోని వైద్య ఉపకరణాలకు సంబంధించి అలాగే ఉప ఉత్పత్తులకు సంబంధించిన అన్నీ కూడాను ఇక్కడ తయారవుతున్నాయి. ఒక ఆలోచనతో రండి, ఆ ఆలోచనని మీ కలను సాకారం చేసుకుని అవి ప్రపంచానికి, ప్రపంచ మానవాళికి ఉపయోగకర ఉపయోగపడే రీతిలో ఆ ఉత్పత్తులను అందించండి అన్న నినాదంతో ఈ వైజాగ్ మెడ్టెక్ జోన్ పనిచేయడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యూనిట్, ఇది దాదాపు కోవిడ్ సమయంలో రోజుకి ఆ ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల ఆర్టీపీసీఆర్ కిట్లని తయారు చేసిన సంస్థ. ఈ సంస్థ ఇప్పుడు నాన్ కోవిడ్ టైంలో కూడాను దాదాపు యాభై రకాల టెస్టులని నిర్ధారించే ఆ కిట్లు ఇప్పటికీ ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఒక షిఫ్ట్లో వీళ్ళు అనుకుంటే ఏడున్నర వేలు ప్రస్తుతం ఉత్పత్తి చేస్తున్నారు. అలాగే రెండో షిఫ్ట్లో మరో ఏడున్నర వేలు, అంటే రోజుకి కనీసం పదిహేను వేలు. అవసరాన్ని బట్టి ఆ ఉత్పత్తి పెంచుకునే సామర్థ్యం ఈ సంస్థ సొంతం. ఇది పూర్తిగా దేశీ కంపెనీ, అలాగే విదేశీ సంస్థల సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతిక సహకారంతో దేశీయ సంస్థలు పూర్తి స్థాయిలో ఈ విశాఖ మెడ్టెక్ జోన్లో పనిచేస్తున్నాయి.
వీటితో పాటు ఆక్సివిల్ నిమిషానికి రెండు వందల యాభై లీటర్ల సామర్థ్యంతో పనిచేసే మొబైల్ ఆక్సిజన్ జనరేటర్ కూడా ఇక్కడ తయారైంది. అత్యవసర సమయాల్లో ఇది ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంది.
ఇది అసిస్టివ్ టెక్నాలజీ సెంటర్ అండి. అసిస్టివ్ టెక్నాలజీ సెంటర్లో మాది ఆర్టిఫిషియల్ లింబ్ సెంటర్ ఒక డిపార్ట్మెంట్. ఇదంతా అసిస్టివ్ టెక్నాలజీ డివైజెస్ కింద వస్తాయి. ఈ అసిస్టివ్ టెక్నాలజీ డివైజెస్లో hearing aids, solar power tricycles ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం. హియరింగ్ ఎయిడ్స్ మొన్న వచ్చినప్పుడు సీఎం గారి చేత కొన్ని డిస్ట్రిబ్యూట్ చేయించాము. ఇవి సోలార్ పవర్ ట్రైసైకిల్స్. నార్మల్గా ఇంకా పవర్ ఖర్చు కూడా లేకుండా, అంటే ఇప్పుడు నార్మల్గా మనం ఏంటంటే బ్యాటరీ పెట్టుకొని ఛార్జింగ్ పెట్టుకుంటాం. దీనికి బ్యాటరీతో కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు పవర్తో, ఆర్ ఎల్స్ ఎండలో పెట్టేసినా సరే ఛార్జింగ్ అవుతుంది. అండ్ ఇది టోటల్ ఒకసారి ఛార్జ్ అయితే ఒకసారి ఒక థర్టీ కిలోమీటర్స్ వరకు వెళ్తుంది. అండ్ ఎండలోనే ఉంటుంది కాబట్టి అలా ఛార్జ్ అవుతుంటుంది. అండ్ మ్యాక్సిమం స్పీడ్ ఒక twenty five to thirty speed వెళ్తుంది. అంతకన్నా ఎక్కువ స్పీడ్ పెడితే హ్యాండిల్ చేసే వాళ్ళకి కొంచెం కష్టం అవుతుందండి. ఇది ఏంటంటే నార్మల్గా వీల్ చైర్స్ డ్రైవ్ చేసిన వాళ్ళు ఎక్కువ దూరం చేతులతో తోసుకొని వెళ్ళాలంటే కష్టం. అలాంటి వాళ్ళ కోసం అని ఇది తయారు చేశాం.
దివ్యాంగులకు అవసరమైన సోలార్తో నడిచే ట్రైసైకిల్ కంపెనీ కూడా మెడ్టెక్ జోన్లో ఉంది.
ఇక్కడ ప్రాస్థెటిక్ అండ్ ఆర్థోటిక్స్ రెడీ అవుతాయి. ఈ ఆర్థోటిక్స్ ఏంటంటే మన బాడీలో ఏదైనా డిఫార్మిటీస్ ఉంటాయి. డిఫార్మిటీ అంటే ఏమైనా వైకల్యాలు ఉన్నా సరే అవి ఈ డివైస్తో సపోర్ట్ ఇచ్చి తయారు చేసేవి. అవి సపోర్ట్ ఇచ్చి ఆ డిఫార్మిటీ అనేది తగ్గిస్తాయి ఉంటాయి. ఈ ప్రాస్థెటిక్స్ ఏంటంటే ఏవైనా లింబ్ రీప్లేస్మెంట్ అయితే, అంటే ఆపరేషన్ వల్ల కానీ దేని వల్ల కానీ లింబ్ యాక్సిడెంట్ ఏదైనా సరే లింబ్ రీప్లేస్మెంట్ చేస్తూ ఇవి సపోర్ట్ ఇస్తూ నడిపిస్తాయి. ఈ సెంటర్లో ఇంకా ఇన్సోల్స్ కూడా మేము తయారు చేస్తాం ఆర్చ్ సపోర్ట్ ఇవ్వడానికి. మనకి న్యాచురల్గా మూడు త్రీ టైప్స్ ఆఫ్ ఉంటాయి. ఒకటి హై ఆర్చ్ నార్మల్ ఫీట్, ఇంకోటి ఫ్లాట్ ఫీట్. ఈ ఫ్లాట్ ఫీట్స్కి ఆర్చ్ సపోర్ట్ ఇస్తూ ఆర్చ్ కూడా ఫార్మ్ చేసి అక్కడ నీ పెయిన్స్ అవన్నీ తగ్గిస్తూ ఉంటాయి. ఇక్కడ ప్రతి దాంట్లో త్రీ టైప్స్ ఆఫ్ డివైసెస్ ఉంటాయి, mechanical, electrical and partial. Present ఈ విశాఖపట్నంలోనే కాదు, హైదరాబాద్ అటు సైడ్ కూడా హాస్పిటల్స్తో కనెక్ట్ అయ్యి అక్కడ డాక్టర్లు వాళ్ళందరూ పేషెంట్స్ ఏవైనా ఆపరేషన్స్ అయితే ఇక్కడ పిఎండోస్ ఉంటారు, వాళ్ళని పిలుస్తున్నారు. వాళ్ళు వెళ్ళి వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆపరేషన్ చేస్తే వాళ్ళకి తగ్గట్టు మేము డివైజులు తయారు చేసేస్తాం.
మెడ్టెక్ జోన్లో దివ్యాంగుల కోసం ప్రోస్థెటిక్స్ లిమ్స్ ను తయారు చేసే సంస్థ కూడా ఉంది. వీరు తయారు చేసిన ఉత్పత్తులను వివిధ రాష్ట్రాలు ఎగుమతి చేస్తున్నట్టు ఇక్కడి ప్రతినిధులు చెబుతున్నారు.
బ్లైండ్ పీపుల్కి ఉపయోగపడే ఒక షూ డిజైన్ చేసామండి. ఆ షూ ఎలా ఉంటుందంటే స్టిక్ అవసరం లేకుండానే షూ యూజ్ చేసుకొని వాళ్ళు నావిగేట్ చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఫుట్వేర్లోనే మన అన్ని సెన్సెస్ అన్ని ఇంటిగ్రేట్ చేసి ఆ ఫీడ్బ్యాక్ కూడా ఫుట్వేర్లోనే వచ్చేటట్టు ఆ డివైస్ ఒకటి ఇన్నోవేట్ చేసామండి. డెఫ్ అండ్ మ్యూట్కి speech improvement program speech improvement ప్రోగ్రామ్లో ఏంటంటే ఒక టీమ్ గేమింగ్ డిజైన్ కూడా చేసాం, గేమింగ్ మాడ్యూల్. ఆ మాడ్యూల్లో ఏంటంటే మనకి చిన్నపిల్లలు ప్రీలింగ్వల్ ఏజ్లో ఉన్న చిన్నపిల్లలకి స్పీచ్ థెరపీ ఇంప్రూవ్మెంట్ కోసం అని చెప్పి ఆ గేమింగ్ యూటిలిటీ ఒకటి, తర్వాత హీరింగ్ డిజేబుల్కి హీరింగ్ ఎయిడ్స్ అని చెప్పి, సో అలాగా ప్రోడక్ట్స్ డిజైన్ చేసాం అనమాట యాక్సెసిబిలిటీలోని. స్లోగా ఏం చేయాలంటే మెడికల్ చాలా ఇమ్మెన్స్ పొటెన్షియల్ ఉందని తెలుసుకొని ఆ ప్రోడక్ట్ డిజైన్ డెవలప్మెంట్ అంతా మెడికల్ ఇండస్ట్రీలోని స్టార్ట్ చేసాం అనమాట. టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో స్టార్ట్ చేసాం ఇండిక్యూ ప్రోడక్ట్ డిజైన్ స్టూడియో. మనం ఏంటంటే ఆల్రెడీ అలా స్లోగా కాన్వర్జ్ అయ్యి మెడ్టెక్ ఇండస్ట్రీలోనే చాలా మటుకు ఇన్నోవేషన్స్ అన్నీ చేసాం అనమాట. టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు more than fifty two innovations చేసామండి మెడికల్లోనే.
రానున్న రోజుల్లో మెడ్టెక్ జోన్ ఉత్పత్తుల శాతాన్ని మరింత పెంచేలా ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేశారు. చాలా కంపెనీలు మెడ్టెక్ జోన్లో సంస్థలను నెలకొల్పడానికి ముందుకొస్తున్నాయి. దేశీయంగా మెడ్టెక్ జోన్ నుంచి ఉత్పత్తి అయ్యే ఉపకరణాలను యాభై శాతంకు చేరువ చేయాలని భావిస్తున్నారు.
ఇది విశాఖ మెడ్టెక్ జోన్ విజయగాథ. ప్రపంచంలోనే వైద్య ఉపకరణాలు, వైద్య రంగానికి, వైద్యులకు ఉపయోగపడే సాంకేతిక పరికరాల తయారీకి సంబంధించిన యూనిట్లని ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఆ అత్యున్నతమైన నైపుణ్యాలు ఉన్నాయో వాటన్నిటినీ ఇక్కడికి తీసుకురావడం, అలాగే విదేశీ మారక ద్రవ్యాన్ని అంటే వైద్య ఉపకరణాలని దిగుమతి చేసుకునే విదేశీ మారక ద్రవ్యాన్ని దాని స్థాయిని ఆ రకమైన ఆ స్థాయిని తగ్గించుకోవడం, అంటే విదేశీ మారక ద్రవ్యాన్ని ఆదా చేయడం, ఈ లక్ష్యంగానే ఈ విశాఖపట్నం మెడ్టెక్ జోన్ పనిచేస్తోంది. ఆ లక్ష్యాలను చేరుకోవాలని ఆశిద్దాం. కేవలం సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.